అందరికీ నమస్కారం. అమ్మ పాఠశాలకు సాదర స్వాగతం. హలో మమ్మీస్ అండ్ డాడీస్, ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా the most requested వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీలో చాలామంది అడుగుతున్నారు కదా summer care tips చెప్పండి అని. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉండబోతుంది. మీ అందరికీ 100 to 100% ఉపయోగపడుతుంది. సో వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇదే ఫస్ట్ టైం అమ్మ పాఠశాల విజిట్ చేశారా అయితే తప్పకుండా ఇలాంటి చక్కని వీడియోస్ కోసం అమ్మ పాఠశాలను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అమ్మ పాఠశాలలో భాగంగా నేను ఒక అమ్మగా నేను నా యొక్క అనుభవాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అట్ the same time ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియోస్, పాలిచ్చే తల్లులకు సంబంధించి వీడియోస్ కూడా నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ఆ వీడియోస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా తప్పకుండా కావాలంటే తప్పకుండా అమ్మ పాఠశాల సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ కూడా మోగించడం ద్వారా నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ ఫస్ట్ మీరు పొందుతారు. కాబట్టి ఖచ్చితంగా గంటను కూడా మోగించండి. ట్రింగ్ ట్రింగ్, move on to the video. So మన ఛానల్లో ఆల్రెడీ నేను పార్ట్ 1 వీడియో పోస్ట్ చేశానండి. ఎండాకాలంలో పిల్లలకి బట్టల విషయంలో ఎలాంటి కేర్ తీసుకోవాలి, డైపర్ ర్యాష్ రాకుండా ఎలాంటి కేర్ తీసుకోవాలి ఆల్రెడీ వీడియో చేశానండి.
అలాగే పార్ట్ 2 వీడియోలో చిన్నారులకు ఎండ దెబ్బ తగలకుండా ఎలాంటి ఆహారం పెడితే శరీరానికి చలవ చేస్తుందో చేశాను. ఆ వీడియో కూడా ఒకసారి వాచ్ చేయండి.
ఎండాకాలంలో పిల్లలకి స్నానం చేయించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిన్నారుల స్నానం విషయానికి వస్తే ఇందులో 3 రకాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే వాళ్ళకి ఆయిల్తో మసాజ్ చేయించడం. రెండవది ఏంటంటే వాళ్ళకి స్నానం చేసేటప్పుడు వాటర్ టెంపరేచర్ని చెక్ చేయడం. మూడవది ఏంటంటే మాయిశ్చరైజర్ అప్లై చేయడం. సో ఈ 3 విషయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే ఆయిల్ మసాజ్ చేయడం. ఎండాకాలంలో ఖచ్చితంగా పిల్లలకి ఆయిల్ మసాజ్ హ్యాపీగా చేయించవచ్చు అండి. అంటే చలికాలంలో వాళ్ళ చర్మం చాలా రఫ్గా అయిపోతుందని చెప్పి చాలా వరకు మనం స్నానం చేయించడానికి, నలుగు పెట్టడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. బట్ ఎండాకాలంలో హ్యాపీగా ఆయిల్ మసాజ్ అనేది చేయొచ్చు. సో ఆయిల్ మసాజ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఓన్లీ మీరు కొబ్బరి నూనె మాత్రమే మీరు ఎండాకాలంలో వాడండి. ఎందుకంటే కొబ్బరి నూనె బేబీ యొక్క బాడీకి కూలింగ్ ఎఫెక్ట్ని కలిగిస్తుంది కాబట్టి సో కొబ్బరి నూనె మాత్రమే వాడండి. మీరు ఒకవేళ బాదం నూనె వాడుతున్నా, ఆలివ్ ఆయిల్ వాడుతున్నా, ఏ ఆయిల్ వాడుతున్నా, మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నా, ఏ ఆయిల్ కూడా ఎండాకాలంలో వాడటానికి వీల్లేదు. ఓన్లీ కోకోనట్ ఆయిల్ మాత్రమే బాతింగ్కి యూజ్ చేయండి. లేదంటే వాళ్ళకి హెడ్కి అప్లై చేయడానికి కూడా coconut oil is the best. ఎండాకాలంలో బెస్ట్ ఆయిల్స్ ఏంటంటే మామా ఎర్త్ ఆయిల్ చాలా బాగుంది, అది వాడండి. లేదంటే మీరు పారాషూట్ ఆయిల్, ఈ రెండు ఆయిల్ ఏ ఆయిల్ యూజ్ చేసినా ప్రాబ్లం లేదు. రెండు ఆయిల్స్ చాలా బాగున్నాయి. స్టార్టింగ్లో నేను బేబీ హెయిర్ కోసం జాన్సన్స్ బేబీ హెయిర్ ఆయిల్ వాడాను. బట్ అది చాలా ఘాటుగా అనిపించింది, నాకు అంత నచ్చలేదు. కోకోనట్ ఆయిల్ చక్కగా వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. పారాషూట్ ఆయిల్ ప్రస్తుతం నేను పారాషూట్ కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను, బాతింగ్కి వాడుతున్నాను, అదే మసాజ్ కూడా వాడుతున్నాను. సో ఖచ్చితంగా మసాజ్ అనేది చేయించాలండి.
ఆ మసాజ్కి ఓన్లీ కోకోనట్ ఆయిల్ మాత్రమే మీరు వాడాల్సి ఉంటుంది. సో మసాజ్ చేయించేసాక నెక్స్ట్ ఏంటంటే స్నానం విషయానికి వద్దాం. స్నానం విషయంలో జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటాం అంటే, అమ్మో ఎండాకాలం బేబీకి చల్లనీళ్ళు మాత్రమే వేయాలి అని చెప్పి చాలా పొరపాటు చేస్తూ ఉంటాం. ఏ కాలంలో అయినా బేబీకి చల్లనీళ్ళు అనేది పోయకూడదండి, పోస్తే వాళ్ళకి జలుబు చేస్తుంది. అందుకే బేబీకి ఎప్పుడు లూక్ వామ్ వాటర్ మాత్రమే స్నానాని కోసం వాడాలి. అంటే అది ఎలా తెలుస్తుందంటే మరీ వేడిగా ఉండకూడదు, మరీ చల్లగాను ఉండకూడదు. గోరువెచ్చని నీళ్ళు మాత్రమే బేబీకి స్నానం చేసేటప్పుడు వాడాల్సి ఉంటుంది. ఎలా తెలుస్తుందంటే కదా, చేతి దగ్గర ఇక్కడ వాటర్ పెట్టుకొని ఆ వాటర్ యొక్క టెంపరేచర్ని చెక్ చేయండి. ఒకవేళ మీకు వేడిగా అనిపిస్తే ఆ వేడిగా ఉన్నట్టు, చల్లగా అనిపిస్తే చల్లగా ఉన్నట్టు. సో వాటర్ టెస్ట్ ఎప్పుడు ఈ యొక్క చేతి సహాయంతో మీరు టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అస్సలు చల్లనీళ్ళు పోయొద్దు. బయట ఉన్న టెంపరేచర్ని బట్టి బాగా వేడిగా ఉందనుకోండి, గోరువెచ్చని నీళ్ళు మాత్రమే బేబీకి. అది ఉదయం మీరు స్నానం చేసినా, మధ్యాహ్నం స్నానం చేయించినా, నైట్ స్నానం చేయించినా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎండాకాలంలో ఎన్నిసార్లు స్నానం చేయించవచ్చు అంటే 2 నుంచి 3 సార్లు హ్యాపీగా స్నానం చేయించవచ్చు. ఎందుకంటే బేబీస్కి వాటర్ అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళు వాటర్లో చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. జనరల్గా మనం వర్షాకాలం, చలికాలం ఏం చేస్తూ ఉంటే వాటర్లోకి వెళ్లకుండా వాళ్ళని బంధించేస్తాం. బట్ ఎండాకాలం ఉంది చూసారా, వాళ్ళకి వాటర్లో ఆడుకోవడానికి చాలా మంచి టైం అన్నమాట. ఆయిల్ పెట్టేసాక కాసేపు వాళ్ళని ఆ వాటర్తో వాడుకొనివ్వండి. నేనైతే అలాగే చేస్తాను. మసాజ్ చేసేసి బేబీకి ఇంకా వాటర్ జస్లిన్కి ఆ బకెట్తో వాటర్ ఫుల్గా పెట్టేస్తాను అనమాట. తను ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందంటే అంత బాగా ఎంజాయ్ చేస్తుంది. బేబీస్ అందరూ వాటర్తో చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అలా ఎంజాయ్ చేయటం వల్ల ఏం తెలుసా, వాళ్ళకి చక్కగా ఆ వాటర్తో ఒక రిలేషన్ ఏర్పడుతుంది. స్నానం చేసేటప్పుడు కూడా వాళ్ళు ఆడకుండా ఉంటారన్నమాట. సో కొంచెం ఈ విధంగా స్నానానికి కొంచెం ఒక 5-10 మినిట్స్ వాళ్ళు వాటర్లో అలా వదిలేస్తే వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు ఎంత టైం ఎంజాయ్ చేస్తే అంత టైం వాటర్తో గడపనివ్వండి. వాళ్ళకి చక్కగా బాడీకి కూడా కూలింగ్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా వాళ్ళు వాటర్తో చక్కగా ఆడుకున్న తర్వాత మీరు లూప్ వామ్ వాటర్తో చక్కగా వాళ్ళు స్నానం చేయించాల్సి ఉంటుంది. స్నానం అనేది రోజుకు 2 నుంచి 3 సార్లు బయట ఉన్న వాతావరణాన్ని బట్టి మీరు ఒక టెంపరేచర్ని చెక్ చేస్తూ స్నానం అనేది చేయించండి. సో ఈ విధంగా స్నానం చేసేటప్పుడు మీరు పాటించాల్సిన జాగ్రత్తలు. సో స్నానం చేసేటప్పుడు బెస్ట్ సోప్ ఏదో నన్ను చాలామంది అడుగుతున్నారు. స్నానానికి సంబంధించి 3 ప్రొడక్ట్స్ గురించి మీకు ఇప్పుడు చెప్తానండి. మీరు కావాలంటే మమా ఎర్త్, ప్రస్తుతానికి నేను మమా ఎర్త్ బాతింగ్ లోషన్ అనేది యూజ్ చేస్తున్నాను. అది చాలా బాగుంది, అదైనా మీరు వాడుకోవచ్చు. 100% న్యాచురల్, ఎలాంటి కెమికల్స్ ఉండవు. లేదా అంటే హిమాలయ కూడా మీరు వాడుకోవచ్చు. హిమాలయలో కూడా బాతింగ్ లోషన్ ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉంది. హిమాలయ వాడచ్చు, లేదు అంటే హిమాలయ సబ్బు కూడా వాడచ్చు. నేను నా బేబీకి 6th month వరకు హిమాలయ ప్రొడక్ట్స్ అనేవి యూజ్ చేస్తాను, ఎలాంటి కంప్లైంట్ లేదు. బట్ హిమాలయ కన్నా మమా ఎర్త్ is the best కాబట్టి మమా ఎర్త్ చూస్ చేసుకున్నాను. మీకు మమా ఎర్త్ అవైలబుల్గా లేదు అంటే హిమాలయ కూడా వాడుకోవచ్చు. లేదు అంటే మీ యొక్క బేబీస్ 1 year above అయితే టెడ్డీ బేర్ సోప్ అని మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఆ సోప్ కూడా చాలా బాగుంటుందని నేను నా పీడియాట్రిషియన్ నాకు రీసెంట్గానే చెప్పారు.
నేను ఆ సోప్కి సంబంధించిన రివ్యూస్ కూడా చూసాను, చాలా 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 బాగుంది. నెక్స్ట్ నేను ఆ సోప్ తెప్పించుకొని వాడదామని ట్రై చేస్తున్నాను. మీ బేబీస్ 1 year above ఉంటే టెడ్డీ బేర్ సోప్ అనేది వాడుకోవచ్చు. సో 3 ఆప్షన్స్ అనేవి మీకు ఇచ్చాను. మీ యొక్క ప్రిఫరెన్స్ని బట్టి, మీ బేబీ యొక్క స్కిన్ టైప్ బట్టి మీరు ఈ 3లో ఏది వాడినా ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా మీ యొక్క బేబీస్ని Summer లో స్నానం విషయంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఎండాకాలంలో కుదిరినంత వరకు బేబీస్కి నలుగు చెప్పేటప్పుడు నేను చెప్పాను కదండి, శనగపిండి పసుపుతో నలుగు ప్రిపేర్ చేశాను కదా, ఆ నలుగు మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. ఆ యొక్క నలుగు ఓన్లీ చలికాలం వర్షాకాలంలో బేబీ స్కిన్కి చాలా సూట్ అవుతుంది, కానీ ఎండాకాలంలో మాత్రం అది అస్సలు పనికిరాదు. సో ఎండాకాలంలో ఎలాంటి నలుగు వాడచ్చు అని మీరు నన్ను అడగచ్చు. సో ఎండాకాలంలో మీరు నలుగు విషయంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శుభ్ర హెర్బల్ బాత్ పౌడర్ అని చెప్పి మనకి ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ప్రస్తుతానికి నేను అదే వాడుతున్నాను. ఎండాకాలంలో ఓన్లీ ఆ యొక్క హెర్బల్ బాత్ పౌడరే వాడండి. ఇది పేరెంట్స్ అమ్మాయి, సో ఇది మదర్స్ వాడుకోవచ్చు, ఫాదర్స్ వాడుకోవచ్చు, ఎలాంటి ఏజ్లో ఉన్న వాళ్ళైనా వాడుకోవచ్చు. న్యూ బార్న్ బేబీ నుంచి అది ఏ ఏజ్ వరకైనా మనం వాడుకోవచ్చు. చాలా బాగుంది. ప్రజెంట్ నాకు కూడా శుభ్ర హెర్బల్ బాత్ పౌడరే నేను వాడుతున్నాను, చాలా బాగుంది. సో నలుగు విషయంలో మీరు శుభ్ర హెర్బల్ బాత్ పౌడర్ యూజ్ చేయండి. పసుపు మాత్రం అస్సలు వాడద్దు. పసుపు శనగపిండి దూరంగా ఉంచి శుభ్ర హెర్బల్ బాత్ పౌడర్గా నలుగు పెట్టి స్నానం చేయించండి. సో స్నానం గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు మాయిశ్చరైజర్ గురించి మాట్లాడదాం. ఖచ్చితంగా బేబీకి ఎండాకాలంలో మాయిశ్చరైజర్ అనేది అప్లై చేయాలండి. ఏ కాలంలో అయినా బేబీకి మాయిశ్చరైజర్ అప్లై చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. సో మాయిశ్చరైజర్ అనేది ఎప్పుడు అప్లై చేయాలి? స్నానం చేసిన వితిన్ 10 సెకండ్స్ లోపల మీరు మాయిశ్చరైజర్ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది. ఎండాకాలంలో యూస్ చేసిన టవల్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. బేబీకి కుదిరినంత వరకు ఓన్లీ కాటన్ టవల్స్ మాత్రమే యూస్ చేయండి. అవైతే తడిని చాలా త్వరగా పీల్చుకుంటాయి. బేబీ స్కిన్ కూడా ఎలాంటి హామ్ అనేది కలిగించదు కాబట్టి సో ఈ విధంగా కాటన్ టవల్ నేను వాడుతున్నాను. ఇలాంటి కాటన్ టవల్స్ మాత్రమే యూజ్ చేయడానికి ట్రై చేయండి. చేసాక తుడుస్తాం కదండి, ఇంకా బేబీ బాడీ మీద ఇంకా కొంచెం తడి ఉంటుంది అనగానే మీరు మాయిశ్చరైజర్ అనేది అప్లై చేస్తే అది ఈజీగా బేబీ యొక్క బాడీలోకి పెనట్రేట్ అయిపోయి బేబీ యొక్క స్కిన్ అనేది డ్రై అవ్వకుండా చేస్తుంది. మాయిశ్చరైజర్ ఏ మాయిశ్చరైజర్ వాడాలని చెప్పి ఇప్పుడు మీకు 3 ఆప్షన్స్ ఇస్తాను. మీరు కావాలంటే మమా ఎర్త్ మాయిశ్చరైజర్ వాడుకోవచ్చు మీ బేబీ స్కిన్ నార్మల్ స్కిన్ అయితే. ఒకవేళ మీ బేబీ స్కిన్ చాలా డ్రై స్కిన్ అంటే Aveeno baby moisturiser extra soothing moisturiser అనేది నేను వాడుతున్నాను. ఎందుకంటే నా బేబీ స్కిన్ చాలా డ్రై స్కిన్ కాబట్టి ఈ యొక్క మాయిశ్చరైజర్ నేను వాడుతున్నాను. ఇదైనా మీరు వాడుకోవచ్చు. లేదు అంటే మీ యొక్క బేబీ స్కిన్ అటు డ్రై కాదు, అటు నార్మల్, అటు డ్రై కాదు, అటు ఆయిలీ కూడా కాదు అంటే హిమాలయ మాయిశ్చరైజర్ క్రీమ్. ఈ 3 మాయిశ్చరైజర్లో మీ యొక్క బేబీ యొక్క స్కిన్ టైప్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా మీ యొక్క బేబీ స్కిన్ బాగా డ్రై స్కిన్ అయితే మాత్రం అవినో ఎక్స్ట్రా సూదనింగ్ క్రీమ్ అనేది బెస్ట్. ఈ విధంగా మాయిశ్చరైజర్ అనేది మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. బట్ ఎండాకాలంలో స్పెషల్గా కేర్ తీసుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే సన్ స్క్రీన్ అనేది తప్పనిసరిగా రాయాల్సి ఉంటుందండి. సన్ స్క్రీన్ విషయానికి వస్తే బెస్ట్ సన్ స్క్రీన్ ఏంటంటే మమా ఎర్త్ వాళ్ళ సన్ స్క్రీన్ చాలా బాగుందండి. చాలా మంచి రిజల్ట్స్ అనేవి అందరికీ వస్తున్నాయి. సో ఖచ్చితంగా మీరు కూడా సో ఖచ్చితంగా మీరు కూడా మమా ఎర్త్ సన్ స్క్రీన్ యూజ్ చేయండి, చాలా బాగుంది. నేను వాడుతున్నాను, నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది మమా ఎర్త్ సన్ స్క్రీన్. జనరల్గా సన్ స్క్రీన్ రాయగానే బేబీ స్కిన్ నుంచి స్వెట్టింగ్ అనేది వచ్చేస్తుంది కదా, కానీ ఇది చాలా బాగుందండి మమా ఎర్త్ సన్ స్క్రీన్. మీకు ఇది ఆన్లైన్లో నేను తెప్పించుకున్నాను, కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో బెస్ట్ సన్ స్క్రీన్ అడిగితే, పిల్లల కోసం బెస్ట్ సన్ స్క్రీన్ లోషన్ అడిగితే మమా ఎర్తేనండి. మీరు బయటకు వెళ్తున్నారు అని హాఫ్ అన్ అవర్ ముందే బేబీకి మీరు సన్ స్క్రీన్ అప్లై చేసేసి అప్పుడు మాత్రమే మీరు బేబీని బయటకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సన్ స్క్రీన్ ఎక్కడెక్కడ రాయాల్సి ఉంటుందంటే ఫేస్కి, మెడకి, కాళ్ళకి, చేతులకి. ఎక్కడైతే బేబీ యొక్క స్కిన్ సన్కి ఎక్స్పోజ్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయో ఆ ప్లేసెస్లో ఖచ్చితంగా మీరు సన్ స్క్రీన్ లోషన్ రాశాక మాత్రమే బేబీని బయటకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇవండి బేబీ మసాజ్కి సంబంధించి, స్నానానికి సంబంధించి, మాయిశ్చరైజర్కి సంబంధించి, సన్ స్క్రీన్కి సంబంధించి మీరు పాటించాల్సిన జాగ్రత్తలు. సో ఇంతేనండి ఈరోజు ఈ వీడియోలో మీకు చక్కగా ఈ యొక్క ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశానని ఆశిస్తున్నాను. Thank you for watching అమ్మ పాఠశాల. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాబా. మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. So stay tune to Amma Patashala. Bye.